హాయ్ అండి, నేను @Reality981ని. ఇది శని సింగనాపూరు, మహారాష్ట్రంలోని షిరిడీ నుంచి అరగంట ప్రయాణం చేస్తే ఈ శని సింగనాపూరు దేవాలయాన్ని చేరుకుంటాము. ఈ ఆలయం చాలా ప్రాముఖ్యమైనది. 7.5 సంవత్సరాల శని దశ మరియు మహాదశ శని ఉన్నవాళ్ళు ఈ ఆలయంను సందర్శించుకుంటే ఆ ప్రభావం తగ్గుతుందని నానుడి. ఆలయం లోపలికి వెళ్దాం ఇప్పుడు. శనిదేవుని కటౌడు ఇది. ఆడవాళ్ళకి శనిదేవుడి దగ్గర డైరెక్ట్గా దర్శనం లేదండి, దూరం నుంచే దర్శించుకోవాలి. ఇక్కడ ఈ ఈ త్రిశూలానికి మర్రి ఆకుల దండ, నల్లని వస్త్రము ధరించవచ్చును మనము. అదిగోండి శని శిలాపథకం ఫలకము. మగవాళ్ళు మాత్రమే ఆయన దగ్గరికి చేరుకొని దర్శించుకోవాలి. అది కూడా బెల్టు, బనీను, షర్టు లేకుండా దర్శించుకోవాలి. ఆ నియమము ఉన్నది, కానీ ఇప్పుడు ఈ నియమాన్ని పాటించట్లేదు. ఆ నియమము పాటించాలి అనుకున్న వాళ్ళకి వేరే మార్గం నుండా నువ్వుల తైలం పోసే అవకాశం కల్పించారు. ఇదిగోండి శనేశ్వర స్వామి పాదకలు ఇవి. అందరం కూడా నమస్కరించుకోవచ్చు. ఇక్కడ ఎప్పటికప్పుడు శుభ్రం చేయిస్తున్నారు. ఇదిగోండి నా వెనక వైపున ఆలయం చుట్టుపక్కల చూడండి.
ఇదిగోండి, పైపుల ద్వారా ఇక్కడ నవధాన్యాలు, నువ్వుల తైలం ఇక్కడ పోస్తే పైపుల ద్వారా డైరెక్ట్గా శనేశ్వరుని శిలాఫలకంపై చేరుతుంది. ఆ నియమం పాటించాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి పోస్తున్నారు. మూడు లాంగ్వేజ్లోనూ పెట్టారండి, తెలుగు, హిందీ, ఇంగ్లీషు. లేడీస్కి అనుమతి లేదని. కానీ చాలామంది అది లెక్క చేయకుండా డైరెక్ట్గా శనేశ్వరుని శిలాపథకం దగ్గరకు పోయి నమస్కరించుకుంటున్నారు. వాళ్ళు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. ఇది శని స్తూపం అంటారు. జాగ్రత్తగా గమనించండి. 9 గదులు ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని ఇక్కడే ఈ ఛానల్లోనే కలుసుకుంటాను. బాయ్ అండి.